ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి ఒకదాని యందు మనసుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు ఈ రాత్రి మీ కుటుంబమును క్రీస్తు యేసులో నిర్మించాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. మన ప్రభువైన యేసులో ఏకప్రేమ ఏకభావముతో కట్టబడిన మీ కుటుంబ జీవితము ఎన్నటికీ విడిపోదు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మీరు ఏక మనస్కులగునట్లుగా ఏకప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి ఒకదాని యందే మనసుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, మిమ్మల్ని మీరు యేసుతో బంధించుకున్నప్పుడు మీ కుటుంబ జీవితము త్వరగా చెదిరిపోదు. ఈ రాత్రి మీరు మరియు మీ జీవిత భాగస్వామిగా ఉన్న భర్త లేదా భార్య అయినా సరే, మీరు ప్రతి రాత్రి ఒకరినొకరు చేతులు కలిపి ప్రార్థనలో ఏకీభవించి ప్రభువును వెతకండి. ఆ విధముగా మీరు మీ జీవితాలను ప్రభుతో కట్టబడాలి. మూడు పేటల త్రాడు త్వరగా తెగిపోదు గదా అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు ప్రభువును వెదుకుచు ఉన్నప్పుడు మాత్రమే కాదు, మీరు ప్రభువులో ఏక ఆత్మతోనూ మరి ఏక మనస్సుతోనూ ఆయనలో సహవాసము కలిగి ఉండాలి. మీరు ఒకరితో ఒకరు అంగీకరించబడాలి. అప్పుడే మీరు ఒకరికొకరు మరియు మీ పిల్లల కోసం మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ప్రియులారా, మీ కుటుంబ జీవితంలో ఐక్యత కోరుతూ దేవునికి ప్రార్థించినప్పుడు నిశ్చయముగా ప్రభు మీ మధ్యలోనికి దిగివచ్చి మూడవ వ్యక్తి మీ మధ్యలో ఉంటూ మీ కుటుంబ జీవితము త్వరగా తెగిపోకుండా మీరు స్థిరమైన పునాది మీద కట్టబడే వారలనుగా మారుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మీ కుటుంబ జీవితాన్ని కూడా ఆశీర్వదిస్తాడు. మీరు కూడా మీ ఇంట్లో అనవసరమైన గొడవలు, తగాదాలను ఎదుర్కొంటున్నారా? అయితే చింతించకండి. ఎందుకంటే ఎటువంటి అపవాది శక్తులు మీ జీవితాన్ని నాశనము చేయలేవు.
పరిశుద్ధ లేఖన భాగం ఇలా సెలవిచ్చినది, నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు. ఆయా కాలములందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇశ్రాయేలీలకు తెలియజెప్పబడును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఏమి చేశాడో చూడండి. దేవుడు మీకోసం అద్భుత కార్యాలను జరిగిస్తాడు. మీరు చేయవలసిందల్లా ప్రతి రాత్రి ఆయనను వెతకడం. మిమ్మల్ని మరియు మీ ప్రియులగు వారి మధ్య ఉన్న భిన్నాభిప్రాయాల నుండి తొలగించమని ఆయనను అడగాలి. యేసును మీ కుటుంబానికి అధిపతిగా మరియు మీ ఇంటికి నాయకునిగా చేసుకునండి. ఆయన శాంతి సమాధానము నిశ్చయముగా మీ హృదయాలను మరియు మీ మనసులను ఏలుతుంది. అంత మాత్రమే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ మధ్యలో నివసిస్తాడు. ఆయన మీ కుటుంబాలను ఐక్యపరిచి మిమ్మల్ని ఆనందాన్ని అనుభవించే కుటుంబముగా నింపుతాడు. మీ కుటుంబాన్ని అద్భుతముగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ సర్వోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి ఈ రాత్రిని నిన్ను స్తుతించుటకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములను చెల్లించినాం. దేవా, మా కుటుంబాలను ఈ రాత్రి నీ దివ్యమైన హస్తాల్లోనికి సమర్పించుకొనుచున్నాం. దేవా, నీవు మా కుటుంబాలకు అధిపతిగా ఉండి మా ఇంటిని ఏలుటకు నాయకుడివిగా ఉండమని కోరుకొనుచున్నాం. ప్రభువా, మా కుటుంబ సభ్యులందరము కలిసి ఒకరితో ఒకరము శాంతిగా జీవించడానికి మాకు కృపను దయచేయము. అయ్యా, మా కుటుంబము దైవభక్తి గల కుటుంబముగా మారుటకు మాకు సహాయము చేయము. దేవ, మా మధ్యలో నివసించి నీలో మేము అంటుకట్టుకొని జీవించినట్లుగా మాకు సహాయము చేయము. దేవ, అపవాది చేత మా కుటుంబము చెల్ల చెదురుగా మారిన మా కుటుంబాన్ని నీ ప్రేమ చేత మమ్మల్ని నీలోనికి ఆకర్షించుకొనుము. దేవా, భార్యాభర్తలముగా నీ సన్నిధికి వచ్చి ప్రార్థించినట్లుగా మూడవ వ్యక్తి నీవు మా మధ్యలో ఉండి మమ్మల్ని నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని దీవించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానం చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాల్లో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంతానం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. విడిపోయిన కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. అయా బిడ్డలతో రాత్రి మీరు మాట్లాడి శాంతి సమాధానాలను దయచేసి వారందరినీ ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను ఆశీర్వదించి మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.